హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో గోంగూర చట్నీ అయితే చేయబోతున్నాము. ఎంతో టేస్టీగా ఉండే పచ్చడి అనమాట. చూసేయండి. ముందుగా అయితే నేను కడాయిలో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంకా గోంగూర, టమాటో వేసేసుకొని నేను ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే నేను వేసేసుకుంటున్నాను. అంటే మనకి సరిపడా వాటర్ అయితే వేసేసుకొని ఉడికించేసుకోండి గోంగూరని. ఉడికాక నేనైతే మిక్సీలో పట్టేసుకుంటున్నాను అనమాట. మిక్సీలో నేను ముందుగా పట్టేసుకునేవి ఏంటియో నేను చూపిస్తాను. జీలకర్ర, కొద్దిగంత ధనియాల పౌడర్, వెల్లుల్లిపాయలు, కొద్దిగంత ఉప్పు వేసేసుకొని నేను మిక్సీలో పట్టేసుకున్నాను. ఆ తర్వాత ఉడికించుకున్న గోంగూర తీసుకొని మిక్సీలో వేసుకొని మళ్ళీ పట్టుకున్నాను అనమాట మిక్సీలో. ఇప్పుడు నేను పోపు వేస్తున్నాను. ఎలా వేస్తున్నానో చూసేయండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేసుకొని అందులో కొద్దిగంత జీలకర్ర వేసేసుకున్నాను అనమాట. అండ్ ఆ తర్వాత కొద్దిగంత మెంతు పొడి వేసేసుకున్నాను. కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ పొడి, పసుపు వేసేసుకొని కలుపుకున్నాము. ఇప్పుడు ఏదైతే మిక్సీ పట్టుకున్న గోంగూర పచ్చడి ఉందో అది నేను పోపులో వేసేసుకున్నాను. అండ్ నాకు ఆనియన్స్ ఇష్టం అనమాట గోంగూర పచ్చడిలోకి. సో నేను మా మమ్మీని ఆనియన్స్ వేయమని చెప్పాను పైనుంచి. అండ్ ఫైనల్లీ రెడీ అయిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.